నరసాపురం దగ్గరి మొగల్తూరు మా కాపుర స్థలం. మా ఇంటి పేరు వేమూరు వారు. నా పేరు పార్వతీశం. నేను టైలర్ హై స్కూల్లో 5వ ఫారము దాకా చదువుకున్నాను. 1-2 ఏళ్లు ఆ క్లాసులోనే కారణాంతరాల చేత గడపవలసి వచ్చింది. ఆ పిమ్మట విద్య ఏమి బాగుంది కదా అని, ఉపాధ్యాయులకు తాము చెప్పే సంగతులేమిటో అవగాహన కావడం లేదని నా అభిప్రాయము. అందుచేత వృధాగా ధనవ్యయము, కాలవ్యయము, కాలవ్యాపన ఎందుకు అని నేను చదువు మానేసి మా పెద్దలు సంపాదించిన ఆస్తి కొంత ఉన్నది కనుక సుఖంగా నిర్వ్యాపారంగా ఇంటి దగ్గర కూర్చొని దేశకాల వైపరీత్యాలను గురించి ఆలోచిస్తూ ఉండేవాడిని. ఇలా ఉండగా ఒక రోజున మా స్నేహితుడు ఒకడు వచ్చి మాటల మధ్య ఇంగ్లాండ్ వెళ్ళి చదువుకోమని హితోపదేశం చేశాడు. అతడు వెళ్ళిపోయిన తరువాత ఇంగ్లాండ్ ప్రయాణమును గురించి చాలాసేపు ఆలోచించి అందులో మంచి చెడులు, కష్టసుఖాలు నాలో నేను తర్కించుకొని అన్ని విధముల చేతను దేశాటనము శ్రేయస్కరమని, పైగా మన అధికారుల దేశము వెళ్ళి వాళ్ళ ఆచార వ్యవహారాలు చూచి కుట్టు మట్టు తెలుసుకుంటే స్వరాజ్య సంపాదనకు వీలుగా ఉంటుందని ఆలోచించి అక్కడకు వెళ్ళి బారిస్టరు చదువుదామని నిశ్చయం చేసుకున్నాను. మా తండ్రి వ్యవసాయదారుడు, ఏమీ చదువుకున్నవాడు కాదు, వట్టి అనాగరికుడు. అందుచేత ఇటువంటి విషయము ఆయనతో చెబితే దీని సారస్యము గ్రహించలేడని ఆయనతో చెప్పకుండా ఒక స్నేహితుడి దగ్గర కొంత సొమ్ము బదులు పుచ్చుకొని నరసాపురం వెళ్ళి 4 రోజుల్లో వస్తానని ఇంటి దగ్గర చెప్పి బయలుదేరాను. ఇంగ్లాండు ప్రయాణమని చిన్నప్పుడు పుస్తకాల్లో చదివిన పాఠముల వల్ల, తరువాత చదివిన భూగోళ శాస్త్రముల వల్ల ఆ దేశానికి వెళ్ళే మార్గము నాకు తెలుసును. కానీ అక్కడకు తీసుకువెళ్ళవలసిన సాధన సామగ్రి ఏమిటో, అక్కడ ఎలా నడుచుకోవాలో తెలుసుకుందామంటే చెప్పడానికి ఎరిగి ఉన్న వాళ్ళు ఎవ్వరూ లేకపోయారు. నర్సాపురంలో ఉన్న దొరలను ఎవరినైనా అడుగుదామా అంటే నా అజ్ఞానాన్ని చూచి వాళ్ళు నవ్వుతారేమోనని వాళ్ళని అడగడం మానేసి నా సహజ సూక్ష్మబుద్ధిని ఉపయోగించుకొని ఇంకా కావలసినవి ఏవైనా ఉంటే త్రోవలోనో అక్కడకు వెళ్ళిన తర్వాతనో కొనుక్కోవచ్చును అనుకున్నాను. అందుకని అనవసరంగా విశేషంగా ఇక్కడ డబ్బు ఖర్చు పెట్టకూడదనుకుని సూక్ష్మములో తేల్చవలెనని కావలసినవి ఏమిటా అని జాగ్రత్తగా ఆలోచించాను. ఎంతసేపు ఆలోచించినా సరిగ్గా ఏమీ తోచలేదు. ఏదో ఒక చివరి నుంచి ఆలోచిస్తే కావలసినవన్నీ తెలుస్తాయి కదా అనుకున్నాను. అందుకని నిద్ర లేవడంతోనే కావలసిన సామాన్లు జాబితా రాసుకున్నాను. దంతధావనానికి 10 కచ్చికలు నలిపిన పొడుము, నాలుక గీసుకోవడానికి కాసిన తాటాకు ముక్కలు, దంతధావనమైన తర్వాత స్నానం కదా అనుకున్నాను.
అందుకు అవసరమైనవి ఒళ్ళు తుడుచుకోవడానికి 2 అంగవస్త్రాలు, స్నానం తరువాత తలకు రాసుకోవడానికి సీసాలో పోసిన కొంచెం కొబ్బరి నూనె, తల దువ్వుకోవడానికి దేశవాళీ దువ్వెన, బొట్టు పెట్టుకోవడానికి కొబ్బరి చిప్పలో కొంచెం చాదు, ముఖం చూచుకోవడానికి పావలా పెట్టి చిన్న అద్దము. తర్వాత ఆలోచించవలసింది దుస్తుల విషయం కదా. అందుకు నాకు అవసరమని తోచినవి 4 ట్విల్ షర్టులు, 2 టైలు, 2 మేజోళ్ల జతలు నూలువి, 3.5 బూట్స్ జోడులు. అక్కడ సూట్లు అవసరము గనుకను చలిదేశము గనుకను 15 రూపాయలు ఖర్చు పెట్టినా గుడ్డ కొంచెం బాగుండడం చేతను కుట్టువాడు తన అవసరానికి కొంత మిగిల్చుకోవడం వల్ల నాకు చాలీ చాలకుండా తయారైన స్లాకులు సూట్లు 2. ఇంగ్లండు వెళితే మటుకు మన వేషము పూర్తిగా ఎందుకు మానవలెనని సాధ్యమైనంత వరకు స్వదేశ పద్ధతిని అవలంబించుదామని తలగుడ్డగా ఉపయోగించడానికి 8 గజముల ఎర్రని జపాను సిల్కు. ఇంకా ధరించవలసిన దుస్తులైన తర్వాత ఆలోచించవలసింది భోజనం కదా అనుకున్నాను. అందుకు అవసరమైనది ముందు మంచినీళ్ళు తాగడానికి మరచెంబు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ చేత మాలకూడు కూడా తినకూడదు, స్వయం పాకం చేసుకుంటేనే బాగుంటుంది కదా అనుకున్నాను. అక్కడ కూడా అన్నం ఎలాగా దొరకదు కదా, రొట్టెలు కాల్చుకు తినవలసిందే కనుక కొంత గోధుమ పిండి, కొంచెం నెయ్యి, రొట్టెలు నంచుకోవడానికి కొంచెం ఆవకాయ, రొట్టెలు కాల్చుకోవడానికి చిన్న అట్ల పెనము, స్టవ్లో పోసుకోవడానికి కిరసనాయిలు, చిన్న సీసాలో స్పిరిటు. భోజన సామగ్రి అయిన తరువాత పడకకు కావలసిన సామాన్లు గురించి ఆలోచించాను. వెళ్ళేది చలిదేశం కదా, కింద పడుకోవడానికి కష్టంగా ఉంటుందని నరసరావుపేట మడత మంచము, దాని మీద పక్కకి నేను మామూలుగా ఉపయోగించుకునే బొంత ఇంట్లో కుట్టినది, కప్పుకోవడానికి నారింజ పండు రంగు శాలువా.